ధనుర్మాసంలో నేడు 25వ రోజు. ఈ మాసంలో ఆండాళ్ తల్లి రంగనాథుణ్ణి తన భర్తగా పొందడానికి వ్రతాన్ని ఆచరిస్తూ పాసురాలను రచించింది. ఈ పాసురాలని తిరుప్పావై అంటారు. ఇది గోదాదేవి విష్ణువును కీర్తిస్తూ మూల ద్రావిడంలో గానం చేసిన 30 పాసురాల గీతమాలిక. ఈరోజు తిరుప్పావైలో 25వ పాసురం, దాని అర్థమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ కృష్ణ, పరమ భాగ్యవతి అగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డపై రహస్యంగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచూ ఉండగా గూఢాచారుల వల్ల ఈ విషయం ఎరిగిన కంసుడు నిన్ను ముట్టుబెట్టుటకు ఆలోచించుచూ ఉండగా అతని యత్నాలన్నిటినీ వ్యర్థం చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్త వత్సలుడువు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పరా అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మను అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి యాస పడదగిన సంపదను, దానిని సార్థకపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషముల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీవిట్లు కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభముగా సంపూర్ణమగును. గోపికలు ఈ విధంగా మంగళం పాడుతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ వారి ప్రేమకు వాగ్వైభవనమునకు చాలా సంతోషించి, ఓ గోపికలారా, మీకు జన్మ సిద్ధముగా మా యందుగల ప్రీతిచే మంగళము ఆకాంక్షించుచున్నారు. చాలా సంతోషమే. కానీ ఈ రాత్రివేళ మంచులో నడిచి శ్రమపడి వచ్చారు. చాలా శ్రమ అయ్యింది. కేవలము మంగళ శాసనము కాంక్షతోనే ఉన్నట్లు చెబుతున్నారు. కానీ దానికంటే వేరొక ప్రయోజనం లేదా? ఉంటే చెప్పండి, తప్పకుండా నెరవేరుస్తాను అని పలికాడు. నీ గుణకీర్తనము చేయుచు వచ్చుటచే మంచు రాత్రి మొదలైనవి మాకు ఇబ్బందిని కలిగించవు. మాకు ప్రధాన ప్రయోజనము నీకు మంగళం పాడ్డమే. మేము మీ స్వరూపమును మా స్వరూపమును తెలిసిన వారమే. కావున మంగళాశాసనమే ప్రధాన ప్రయోజనము అని తెలియజేయచు శ్రీకృష్ణ అవతార రహస్యాన్ని తామెరుగుదుము అని దానిని ఈ పాసురంలో వివరించారు మన గోపికలు. గోపికలు ఈ పాసురంలో శ్రీకృష్ణుని జన్మ రహస్యాన్ని కీర్తిస్తూ దానివల్ల శ్రమతీరి ఆనందించుచున్నారు అని చెబుతూ ఉన్నారు.
భగవానుడే తన కుమారుడిగా కావాలని కోరి శంఖచక్ర గదాధరుడు అయిన భగవానుణ్ణి కుమారుడిగా పొందగలిగిన సాటిలేని దేవకీదేవి కుమారుడివై జన్మించి శ్రీకృష్ణుడి లీలను పరిపూర్ణంగా అనుభవించి కట్టను కొట్టను భగవానుణ్ణి వశము చేసుకున్న అద్వితీయ వైభవం కల యశోదకు ఆ రాత్రే కుమారుడివై దాగి పెరిగినవాడా, అలా పెరుగుతున్న నిన్ను చూసి ఓర్వలేక చంపాలి అని దుష్టభావంతో ఉన్న కంసుని అభిప్రాయాన్ని వ్యతము చేసి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపాలి అని తలచిన వాణ్ణి నీవే చంపిన ఆశ్రిత వ్యామోహం కలవాడా, నిన్నే కోరి వచ్చాము. పరా అని వాద్యాన్ని ఇచ్చిన ఇమ్ము, సాక్షాత్తు లక్ష్మీదేవే పొందవలని కోరదగిన నీ ఐశ్వర్యమును నీ వీర చరిత్రమును కీర్తించి శ్రమను విడిచిపెట్టి సంతోషించు. భగవంతుణ్ణి పాటుకు సాధనానుష్ఠానం చేయుచున్నప్పుడు చాలా శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమలు శ్రమగా కాక ఆనందంగా ఉండాలి. దానికి నామ సంకీర్తనమే సాధనము అని గోపికలు ఇందులో వివరించారు. దేవకీదేవి బిడ్డగా పుట్టితివోయి, యశోదా బిడ్డగా పెరిగితివోయి, కంసుడు కిట్టక కీడు కోరెనోయి, ఆ ఎత్తులను చిత్తు చేసేవోయి, ఇహమున పరము ఇచ్చేవోయి, లక్ష్మీ కోరిన ఐశ్వర్యము ఓయి, నీ పాట పాడి పొంగుదుమోయి. ఇదే తిరుప్పావై 25వ పాసురం యొక్క అర్థం. ఓం నమో నారాయణాయ.